makara rashi. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. మిత్రుల ద్వారా కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ పనులు చెయ్యండి. మీకు తోచిన విధంగా మెదులుకోవద్దు, తొందర పడవద్దు. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకు కొంత కలిసి వస్తుంది. సమయానికి డబ్బు చేతికి అందుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. సమయానికి ఇతరుల ద్వారా సహాయాన్ని పొందుతారు. మకర రాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి పదకొండు ప్రదక్షిణాలు చేసి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ధనపరంగా ఆదాయం పెరుగుతుంది. అదేవిధంగా ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. శుభకార్యాలకు సంబంధించిన పనులు ప్రస్తావన ముందుకు వచ్చి అవి మీకు కొంత ఆనందాన్ని కలగజేస్తాయి. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం ఉంటుంది. పై అధికారుల యొక్క ప్రోత్సాహం కూడా లభిస్తూ ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు తులసి దళాలను వెంకటేశ్వర స్వామికి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారికి ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉంది. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. నిరుద్యోగులకు శుభవార్త తెలుస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటించండి. ముఖ్యమైన వ్యక్తులను ఈరోజు కలిసే అవకాశం ఉన్నది. పెట్టుబడులకు సంబంధించి కొన్ని నిర్ణయాలు మార్పులు జరిగే అవకాశం ఎక్కువగా ఉన్నది. వ్యాపారస్తులకు కొంత అనుకూలిస్తూ ఉంటుంది. సమయానికి డబ్బు చేతికి వస్తుంది. మీన రాశి వారు ఈరోజు ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి ఏదైనా తులసిమాలను గుళ్ళె కానీ లేదా ఇంటి లోపల కానీ సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.